కొందరు పోలేలు అంటారు, కొందరు బొబ్బట్లు అంటారు. మా ఇంట్లో మాత్రం పోలేలే అంటాము. దీనికోసం నేను పూర్ణాన్ని ఇలా కుక్ చేసుకుంటాను. చాలా సింపుల్గా అయిపోతుంది. పప్పును నానబెట్టుకొని ఉడకపెట్టుకోవాలి. ఉడికిన పప్పు నుండి వాటర్ అంతా తీసేయాలి. ఇప్పుడు ఈ వాటర్ని మనం పోలేల చారుకి యూజ్ చేసుకోవచ్చు. ఇందులో కొంచెం నెయ్యి, కొంచెం ఇలాచీ పొడి, కొంచెం సోంపొడి వేసేసుకోవాలి. షుగర్ లేదా బెల్లం వాడుకోవచ్చు. ఇక్కడ నా దగ్గర బెల్లం అవైలబుల్గా లేదని షుగర్ వేసేసుకున్నాను. ఇది వేసేసి ఒకసారి మిక్స్ చేసుకుంటే షుగర్ మెల్ట్ అవుతుంది కదా, దాని వాటర్ అంతా కూడా వెళ్ళిపోయేంత వరకు కుక్ చేసేసుకోవాలి. అయితే మీరు పప్పుని మిక్సీ పట్టేటట్లయితే ముందుగా పప్పుని చల్లార్చుకోవాలి, ఆ తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మా ఇంట్లో మాత్రం ఇలా జాలీలో చేస్తాము, అలాగే రౌండ్ చెంబుని యూజ్ చేస్తాము. పప్పుని బాగా వేడిగా ఉన్నప్పుడే ఇలా జాలీలో వేసుకోవాలి. ఇందులో బ్లాక్ బ్లాక్ కనిపిస్తుంది కదా, అది కెమెరా ఎఫెక్ట్ వల్ల అలా కనిపిస్తుంది. ఇంకా పప్పుని ఈ విధంగా చెంబుతోటి రుబ్బుకోవాలి. ఈ విధంగా రుబ్బితే మనకు పప్పు అనేది మెత్తగా ఇలా పడిపోతుంది అనమాట. మిక్సీ కంటే కూడా చాలా పర్ఫెక్ట్గా ఇలా వస్తుంది. పోలేలు చేయడానికి ఇది బెస్ట్ అనేసి మా వాళ్ళు అంటారనమాట. అయితే మా దగ్గర పోలేలు వచ్చేసి గోధుమ పిండితోనే ఇలా చేస్తాము. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారనేసి నేను ఈ వీడియో చూపించట్లేదు. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చూపించడానికి ట్రై చేస్తాను. ఈ ఉగాదికి మీ అందరు కూడా పూర్ణాన్ని ఇలా ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది.